నటేష్ అన్న.
కొంచెం ఏమైనా కొంచెం సైడ్ నుంచి.
పట్టణ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం ఇచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ మరియు మా నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి అందరికీ, అలాగే మన వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అందరూ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ఆలోచనతోనే మనం వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మాత్రం కట్టేసి దాన్ని మొదటిగా పెనాల్టీ అనుకుంది. అవసరం లేదు, భయం ఉంటే చాలు. ఇంకొకసారి ఈ రకమైనటువంటి పేరు పేరు నమస్కారాలు. అదే రకంగా పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు. 7 నెలల కాలం అయింది మనకు అధికారం వచ్చేసి. మామూలుగా అధికారం వచ్చినప్పుడు పార్టీని మర్చిపోతూ ఉంటాం, కానీ మన నియోజకవర్గంలో పార్టీ సమావేశాలు జరిగినంతగా నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా జరగడం లేదు. అయినప్పటికీ మన వాళ్ళకి ఎప్పటికప్పుడు నెగిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు.
పాజిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు, న్యూట్రల్గా ఆలోచన చేయగలిగినటువంటి నాయకత్వం ఒకటి ఉంటుంది, కార్యకర్తలు ఒకటి ఉంటారు. ఈ పాజిటివ్ వాళ్ళు ఎప్పుడు కూడా మనం చేసింది మంచిగానే అంటారు. ఈ నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు మనం ఏం మంచి చేసినా కూడా బెదిరించుకొని బతికేది అలవాటు పడి ఉంటారు. అన్ని పార్టీలో ఉంటారు, మన పార్టీలో ఉంటారు, వైసీపీలో ఉంటారు, బీజేపీలో ఉంటారు, ఇంకో పార్టీలో కూడా ఉంటారు. 20 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి కుటుంబ సంబంధాలు మనకు ఏదో ఒక రోజు రాత్రితో రాలా, మనం అర్థం కాకపోవడానికి కూడా ఏమి లేవు. ఎన్నో ఆటుపోట్లు చూసినాం, ఎలక్షన్లో గెలిచినాం, ఎలక్షన్లో ఓడిపోయి గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలక్షన్లో గెలిచి ఓడిపోయి ఎక్కడున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు చేసినాం, రాజకీయాలు చేసినాం. తదుపరి ప్రతిపక్షంలో దెబ్బలు తింటూ కేసులు పెట్టించుకొని కూడా రాజకీయాలు చేసినాం. మళ్ళీ ఈసారి అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు మనకు అధికారాన్ని అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే మరింత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ అందరినీ బాగా చూసుకోవాలనే ఆలోచనతో నేనైతే స్పష్టంగా ఉన్నాను. రాష్ట్ర పార్టీ కూడా, ప్రభుత్వం ఏర్పడినటువంటి కూటమి కూడా కార్యకర్తల్ని బాగా చూసుకోవాలా, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతుంది. రాజకీయాల్లో ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తూ ఉంటారు. అందులో భాగంగా నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రస్తావిస్తూ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనల్ని వెసులుబాటు కల్పించినా కల్పించకపోయినా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కానీ సంక్షేమాన్ని కానీ విస్మరించకూడదు, అమలు చేసి తీరుతామని చెప్పేసి మాట అంటే సాక్షి పత్రిక కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఒక గోబెల్స్ ప్రచారానికి అప్పుడే తెరలేపినారు. చంద్రబాబు నాయుడు గారు మాట మార్చేసినారు, సంక్షేమం కాదంటున్నారు అని చెప్పేసి, సంక్షేమం కాదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదని వేదిక మీద నుంచి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే సూపర్ 6లో భాగంగా మీరు ఒకసారి గమనిస్తే ఇందాక మేము మశానంపేటలో మన పార్టీ వాళ్ళే ఒక పాపకు కుక్క కొరికిందంటే మనం పోయి పలకరించి వస్తే అధికారంలో స్పందన వస్తుందని చెప్పేసి మనం అక్కడ పోయి పలకరించడం జరిగింది. ఆ సందర్భంగా మన పార్టీకి చెందినటువంటి ఒక సీనియర్ కార్యకర్త, మహిళా కార్యకర్త మా ఇంటికి వచ్చేసి చూడమంటే వాళ్ళ భార్య భర్తకు పెరాలసిస్ ఉంటే ఎంత పెన్షన్ వస్తుందంటే సంతోషంగా 15,000 వస్తుంది, ఇంతకుముందు 5,000 వచ్చేది అని. ఇది సూపర్ 6లో భాగమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తానంటే ఎప్పుడు కూడా ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి మన మీద నిరంతరం ఉంటుందనేది మర్చిపోద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాజశేఖర్ బాబు గారు వేదిక మీదకి రండి. రెండోది ఏమంటే ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది ఇప్పుడు నిన్నటి రోజున ప్రభుత్వం ప్రకటించింది ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. గత పాలకుల హయాంలో 1 సెంటు భూమి ఇచ్చేవారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో అయితే 2 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రజలు నిరంతరం గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అధికారంలోకి వస్తూనే మీరు ఒకసారి గమనిస్తే ఉచిత ఇసుకని మనం తీసుకొస్తే మొదటిగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఆ పరిస్థితులు అధిగమిస్తూనే ఈరోజు ఇసుకని ఉచితం చేసినటువంటి పరిస్థితులు కూడా భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సూపర్ 6లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఏమి చేయలే, ఇంకా ఏమి చేయలే అని చెప్పేసి. మీరందరూ ఒకసారి గమనిస్తే మన నియోజకవర్గంలోనే ఆలోచన చేద్దాం. మొదటిగా అక్రమ లేఅవుట్ల మీద పడితే ఎమ్మెల్యే ఏదైనా డబ్బుల కోసం చేసినాడేమో అనుకున్నారు పాపం, లేదంటే కక్ష సాధింపని చెప్పేసి అనుకున్నాను. కానీ 20 ఏళ్ళు సుదీర్ఘంగా ప్రజలతో కలిసి బతికినటువంటి మాకు ఈ ప్రాంతంలో ఏం చేయాలో ఏం కావాలో స్పష్టంగా అవగాహన ఉంది. అందులో భాగంగానే పాత ఊర్లో ఏదైతే ఇరుకు గుందుల్లో ఇరుకు అనుకున్నారు పాపం, లేదంటే కక్ష సాధింపని చెప్పేసి అనుకున్నారు. కానీ 20 ఏళ్ళు సుదీర్ఘంగా ప్రజలతో కలిసి బతికినటువంటి మాకు ఈ ప్రాంతంలో ఏం చేయాలో ఏం కావాలో స్పష్టంగా అవగాహన ఉంది. అందులో భాగంగానే పాత ఊర్లో ఏదైతే ఇరుకు గుందుల్లో ఇరుకు సరుకు గుందుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ భవిష్యత్తులో మన బిడ్డలు కూడా ఉండకూడదనే ఆలోచనతోనే పట్టుదలగా లేఅవుట్స్ అనేది అప్రూవ్డ్ లేఅవుట్స్కి పోవాలని చెప్పేసి కూడా మనమే ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్రమ కట్టడాల మీద కూడా వచ్చిన మొదటి 2 నెలల్లోనే మనము అక్రమ కట్టడాల మీద, అక్రమ లేఅవుట్ల మీద స్పష్టంగా ఒక ఆలోచనతో ముందుకు పోయాం. దాని తదుపరి ప్రభుత్వాలు కూడా ఒక నిర్ణయం తీసుకొని మనం వెళ్ళినటువంటి దారిలోనే ప్రభుత్వాలు కూడా నడుస్తామంటే మనం చేసినది తప్పు కాదని కూడా మీరందరూ కూడా అవగాహన చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మళ్ళీ దాంట్లో వెసులుబాటులో భాగంగానే ఎవరైనా గతంలో ఎండ్ యూజర్స్ ఎవరైతే పట్టాలు కొని భూములు కొని ఉంటారో ఇంటి స్థలానికో లేదంటే అమ్ముకోవడానికో అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతోనే మనం వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మాత్రం పెనాల్టీ కూడా లేకుండా వాళ్ళకి అవకాశం వచ్చింది. మొదటిగా పెనాల్టీ అనుకున్నాం, అవసరం లేదు, భయం ఉంటే చాలు, ఇంకొకసారి ఈ రకమైనటువంటి వ్యవహారాలు పోకపోతే చాలనే ఉద్దేశంగానే మనం వెసులుబాటు ఇచ్చినాం. కానీ మనకు ఇతరత్ర ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ఇవన్నీ ఒకవైపు పోతా ఉంటే పట్టణంలో మీరు ఒకసారి గమనిస్తే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక ఏరియాలో మనకు స్పష్టమైన మెజారిటీ వస్తూ ఉంటే ఇంకొక ఏరియాలో స్పష్టంగా వాళ్ళకు మెజారిటీ అత్యధికంగా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి వైసీపీ పార్టీ. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను ఏదన్నా మాట్లాడితే మీకు కొంచెం కోపం ఉంటుంది, కానీ స్ట్రైట్గా ఒక ప్రశ్న ఇస్తాం. మీకు నాయకులందరూ కూడా గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోండి. కందికుంట ప్రసాద్ అనేవాడు 2 వరుస ఎన్నికల్లో ఓడిపోతే దుమ్మెత్తి పోసినారు, నువ్వు పనికిరావు అని. నేను పంతానికి మళ్ళీ ఇదే నియోజకవర్గంలోనే గెలిచినాను. ఒక ఎన్నికల్లో నేను నిర్లక్ష్యంతో ఓడిపోయినా, అది మీ తప్పు కాదు, నా తప్పు, మిమ్మల్ని ఎప్పుడు నిందించలా. కానీ 5 ఎలక్షన్లు చేసిన ఈ నియోజకవర్గంలో 5 ఎలక్షన్లో బూత్ వారీగా నాయకత్వం అనేది ఒక స్పష్టత ఉంది నాకు. ఏ బూత్లో మనకు పని జరుగుతుంది, ఏ బూత్లో మనకు ఓట్లు రావడం లేదనే దాని మీద కూడా ఒక స్పష్టత ఉంది. కొన్ని కులాల వారీగాను సాంప్రదాయబద్ధంగానో కొన్ని ఓట్లు ఉంటాయి ప్రతి పార్టీకి కూడా. తెలుగుదేశం పార్టీకి బలంగా ఉండేటువంటి బూతులు ఉంటాయి, అదే రకంగా వైఎస్ఆర్సీపీకి బలంగా ఉండేటువంటి బూతులు ఉంటాయి. కానీ ఎప్పటికప్పుడు బలాన్ని పెంచుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. అది రాజకీయాల్లో బలం ఉండే చోట ఇంకా 4 ఓట్లు తెచ్చుకోవాలా, పోటా పోటీ ఉండే చోట మెజార్టీ తెచ్చుకోవాలా, ఎక్కడైతే మనకు బలం లేదో అక్కడ పుంజుకునేటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేయాలనేదే రాజకీయం అని చెప్పి మీరందరూ కూడా గ్రహించుకోవాలి. మీరందరూ కొంతమంది క్యాజువల్గా ఇంకెవరు లేడులే అని రాడులే అనుకుంటున్నారు. ఈ ఊళ్ళో జొన్నా సూర్యనారాయణ ఇట్లే మాట్లాడేవాడు, ఆ యాడికి ఎవడు వస్తాడని చెప్పేసి. ప్రసాద్ అట్లా అనుకున్నా కానీ ప్రసాద్ కూడా పిచ్చోడే, వస్తారు, మార్పు అనేది అనివార్యం, ఎప్పటికప్పుడు పోటీ ఉండేటువంటి వ్యవస్థ ఇది. మీరు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, నేను గట్టిగా చెప్తున్నా, స్పష్టంగా చెప్తా కాబట్టి కొంతమంది వీడు గెలిచినాడు కాబట్టి, అంటే నేను గెలవడం కూడా వాళ్ళకు డిఫెన్సే, వీడు గెలిచినాడు కాబట్టి మమ్మల్ని తాస్కారం చేస్తాడు. మిమ్మల్ని తాస్కారం చేయడం లేదు, మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. మీరు పార్టీకి పనికి రాకుండా మీకు పార్టీ పనికి రావాలంటే ఎన్ని రోజులు మీకు పార్టీ బతుకుతుంది, ఎన్ని రోజులు పార్టీతో మీరు బతుకుతారు? ఇది తప్పు, ఇది ఆలోచన. ఇది మీరు ప్రజల్లో పలుకుబడి పెంచుకోకుండా నాకు అంతా ముస్లిమ్స్ ఉన్నారు, నాకు అక్కడ అంతా రెడ్లు ఉన్నారు అనేది ఒక మాట వేస్తారు. మరి అత్యధికంగా రెడ్లు ముస్లిమ్స్ ఉండే ఈ నియోజకవర్గంలో మరి నేను పోటీ చేస్తూనే ఉన్నాను. మరి ఎప్పుడు ఆ మాట చెప్పలే ఎక్కడ. నేను ఎందుకు ఓడిపోవాలంటే నేనే ఓడిపోయినా, నేను నిర్లక్ష్యంతో అని చెప్పినా కానీ ఇక్కడ రెడ్లు ఎక్కువ ఉన్నారు, సాయిలు ఎక్కువ ఉన్నారు, నా నోట్లో ఎప్పుడు మాట్లాడలేదు. మరి మీ నోట్లో మీ వార్డులో బూత్లో మెజారిటీ రానప్పుడు ఈ రకమైనటువంటి మాటలు వస్తున్నాయంటే మీ దగ్గర తప్పిదాలు ఉన్నాయని, మీకు చేత కావట్లేదని, మీకు నాయకత్వ లోపం ఉందనేది స్పష్టంగా చెప్తా ఉన్నాను. అటువంటి చోట కొన్ని చోట్ల ఎక్సర్సైజ్ చేసుకున్నాం, సాధ్యమైనంత వరకు బలం పెంచుకునే దిశగానే కొద్దిమందిని పార్టీలోకి తీసుకొచ్చుకున్నాం. వాళ్ళు ఆ రోజు మనం అడిగి తెచ్చుకున్నాం, మీరు రాండి, పార్టీలోకి రండి, మాతో పాటు నడవండి, మేము ఖచ్చితంగా నిలబడతాం, మీ వెంట నిలబడతాం, మీ గౌరవం దక్కించామని చెప్పేసి.
ఈ రోజు కూడా ఆ మాట నిలబడి ఉండాలి. మనం నాయకత్వం అంటే ఒకసారి మాట ఇస్తే దానికి ఖచ్చితంగా నిలబడి ఉండాలి. మీలో కొంతమంది ఏమంటారంటే వాళ్ళని ఎన్నుకున్నారు కదా, కొత్తగా వచ్చినారు, వాళ్ళకి ఇవాళ గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, మీ గౌరవం ఎక్కడ తగ్గలా. మీకు ఆ పెయిన్ ఉంటే రెండు రకాలుగా ఉంటుంది. ఆ బాధ ఎప్పుడైతే వస్తుందో కసిగా పని చేస్తారు, లేదు చేతకాక వదులుకోవాలని వదులుకుంటారు. రెండు పార్టీకి మంచిదే. మీరు కసిగా పనిచేసిన పార్టీకి మంచిదే, లేదంటే మీ చేతకాక వదులుకున్నా కూడా పార్టీకి మంచిదే అవుతుంది. కానీ చెడ్డ అయితే జరగదు. ఇది వాస్తవం అని చెప్పేసి కూడా మీరు గ్రహించుకోమంటారు. ఇంత సుస్పష్టంగా నా ఆలోచనలు ఉంటాయి. మీరు ఏదన్నా మీరు మాట్లాడినప్పుడు బెదరగొట్టేటువంటి పాలిటిక్స్ ఉంటాయి. ఈ రోజున ఈ నియోజకవర్గంలో మీరు గడిచిన 7 నెలలు గమనిస్తే చాలా మంది జైలుకు పోయినారు, చాలా మంది పరారైపోయినారు, చాలా మంది కేసులు పెట్టుకుని ఊర్లు ఇచ్చినారు. వ్యక్తిగతంగా శత్రువులు కాదు, కులపరంగా మతపరంగా నాకు శత్రువులు కాదు. ఓ ముస్లిం క్యాండిడేట్ దాంట్లో అంతింటుంటే పైగా భయ ముసల్మాన్ పీచే పడే అంటారు. ఎవరికన్నా రెడ్డి అంతా రెడ్డి మీద పడే అంటారు. ఎవరన్నా ఒక బీసీ ఉంటే దాన్ని మాత్రం మాట్లాడారు. అదే మళ్ళీ ఒక ఎస్సీ వాడు అయితే ఆయన ఎస్సీకి ఎస్సీ వాడు చేసేసి అంటాడు, ఎస్సీ వాడు ఊరి మీద పడి బతుకుతారని ఊరంతా భయపడతారు. ఈ రోజున ఎంఆర్పీ సోదరులకు కూడా చెప్తాను, మీరు ధర్నా చేసినటువంటి సోదరులు, మీరు ఏ ఉద్దేశంతో ధర్నా చేసినారో సోదరులారా నాకైతే అర్థం కాదు. కానీ మీ చేసేటువంటి ధర్నాలు అహ్మద్ అలీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు చేసేటువంటి ధర్నాలు ప్రజాపూర్వకమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజాహితమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజలకు ఇబ్బంది అయినటువంటి ధర్నాలు చేస్తే, లేదు వివక్షకు గురైనటువంటి మీ కులస్తుల్ని ఎవరన్నా ఇబ్బంది పెడితే సామాన్య ప్రజల్ని నిజంగా మీ ధర్నాలతో మేము కూడా ఎంటొస్తాం. కులం పేరు చూపించుకొని, ఒక రాజకీయ పార్టీని చూపించుకొని నేనేం చేసినా చెల్లుబాటు కావాలా, నాకు ఆ రాజకీయ పార్టీ అండ ఉంటుంది అనుకొని, ఆ రాజకీయ పార్టీ అండ కనపడకపోతానే మా మతము కులము అండ ఉంటుంది అనుకోను, అవి రెండు కనపడకపోతే పక్క ఊర్లోకి పోయేసి ఆడ ఎవరినన్నా వాళ్ళని ఒక ఆర్గనైజేషన్ ఒక 10 మందిని పెయిడ్ ఆర్టికల్స్ తీసుకొని నువ్వు చేస్తే ఇంకా చెప్తాను, చొప్పు కింద వేసి తొక్కుతామని చెప్పేసి చెప్తాను. భయపడి విచారణ జరిపించాలని విచారణ జరిపిస్తున్నాను. బంగారు లక్ష్మణ్ కాలనీ మీద జరిగినటువంటి అక్రమాలు, ప్రతి పట్టాలో జరిగినటువంటి అక్రమాల మీద విచారణకు ఆదేశిస్తున్నాం. దేవానంద కాలనీలో జరిగినటువంటి భూ అక్రమాల మీద, భూదందాల మీద, మోసాల మీద, పేదవాళ్ళకు జరిగినటువంటి మోసాల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తుకు ఆల్రెడీ ఆదేశించినాం. దానికి కలెక్టరేట్ కూడా పెట్టినాం. మేము ఎక్కడ కూడా వెనకాడము. నీకేదైనా ఉంటే పాపం హత్య చేసేటువంటి పరిస్థితి. కుక్కలు చంపే అలవాటు అయితే మాకు లేదు, కుక్కల్ని పందులు చంపే అలవాటు మాకైతే లేదు.
ఎన్ని రోజులు ఇంకా మతం పేరు మీద, కులం పేరు మీద రాజకీయ పార్టీ కూర్చొని అంటే మీ పరదా పాస్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాం, ఊరిని క్లీన్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాం. మీలాంటి మోసగాళ్ళని బుద్ధి చెప్పేసి రాజకీయాల్లో మార్పు నాంది పలికేటువంటి ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. కానీ మీ ఉడత ఊపులకు భయపడేటువంటి పరిస్థితులు ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేసినా కూడా అవసరమైతే మందకృష్ణ మాదిగ గారి దగ్గరికి నేను వస్తా, అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి నేనే పోతా, అవసరమైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి దగ్గరికి నేనే పోతాను, బీజేపీ జాతీయ అధ్యక్షుడి దగ్గరికి కూడా పోయి కూడా మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి. అటువంటి పద్ధతి కూడా మాకుంది. అంత నిజాయితీగా మేము ఉన్నాము. ఎక్కడ కూడా వెనకాడేది ఏమి ఉండదు. ఇంకా తీవ్రతరమే చేస్తాము. మోసాలు 100కు 100% వెలికి తీస్తాము. మీరు చేసేటువంటి ప్రతి బెదిరింపుకి ప్రజాస్వామ్యబద్ధంగానే సమాధానాలు ఉంటాయి. మా సోదరులు ఎంఆర్పిఎస్ సోదరులకు కూడా చెప్తున్నా, మీరు ఏదన్నా బెదిరించి నా పేరు పట్టుకొని ప్లే కార్డు పెట్టుకుంటున్నారు కదా, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాను నేను. మీరు ఏం ప్రశ్నకు సమాధానం కావాలంటే చెప్తా. నేను చేసినటువంటి ప్రతి చర్య కూడా దానికి ఏ రకంగా నాకు దగ్గర నిజాయితీ ఉందో, నిబద్ధత ఉందో కూడా మీకు తెలియజెప్తాను. మీరు నా దగ్గర రానక్కర్లే, నేనే ఒంటరిగానే వస్తాను. నా గన్మెన్లను కూడా పెట్టుకునే అలవాటు లేదు, స్పష్టంగా వస్తా. ఇంకోటి చెప్తున్నా, లేదు మీరేమన్నా గుంపుగా వచ్చేసి ఆయన దగ్గరికి పోతే ఎవరైనా బెదిరిపోతారంటే మీరు ఎప్పుడైనా you are most welcome. ఎప్పుడైనా కానీ మీరు ఫోన్ చేసినా పలానా టైంకి వస్తామంటే నేను సిద్ధంగా ఉంటా. అంతేగాని వెనకాడేది లేదు. మీ కాలం చెల్లిపోయింది, బెదిరింపు రాజకీయాల కాలం చెల్లిపోయింది. నాలాంటి రాంగ్ నెంబర్లు కూడా మీకు అప్పుడప్పుడు తగులుతా అంటారు, ఖబర్దార్ అని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. ఎక్కడ కూడా వెనకాడిపోయేది లేదు పరిస్థితి ఉండదు. రెండోది, రాజకీయాల్లో ఇది ఒక రకమైన పాపం మీకు కూడా 7 నెలలు అయిపోయింది. మన ఆలోచన విధానం ఎంత లోలో ఉందంటే నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఎంతసేపు అధికారం వస్తానే ప్రజలకు ఏం చేయాలనే ఆలోచన పక్కన పెడతాను మనం. ఎవరికి వాళ్ళు అందరూ కూడా నాకేం చేసుకోవాలనే ఆలోచన లేక వస్తాను. మైక్ ఐసా దీనా అంటారు. అరే మనల్ని బతికిస్తామని ఆ పార్టీ అయినా మనకేమన్నా ప్రామిస్ ఇచ్చిందే? మనం రాజకీయాల్లో ప్రజల కోసము, 10 మంది కోసము, ఊరి కోసము, ఊరి బాగు కోసము, మనందరి బాగు కోసము పనిచేయాల్సినటువంటి ఒక నిబద్ధతతో రాజకీయాల్లోకి వస్తాం. కానీ हमें कमाने के लिए नहीं आ रहे भाई, ये मिसकॉन्सेप्शन छोड़ दो आप लोग। हमें कमाने का तरीका रहता, एक तरीका रहता, वो भी ఒక పద్ధతి ఉంటుంది.
డబ్బు అనేది రాజకీయాల్లో పోతా అంటే మామూలుగా వ్యాపారంలో అయినా బ్రేక్ ఈవెన్ పాయింట్ ఉంటుంది, రాజకీయాల్లో కూడా బ్రేక్ ఈవెన్ పాయింట్ ఉంటుందయ్యా. మీరు నిబద్ధతతో పనిచేస్తూ పోతే ఖచ్చితంగా మీ నాయకత్వానికి ఆమోద ముద్ర పడినప్పుడన్నా పదవి వస్తుంది, డబ్బు వస్తుంది, అధికారం వస్తుంది, గౌరవం వస్తుంది, పేరు వస్తుంది, ప్రఖ్యాతులు వస్తాయి. వీటన్నిటికీ కావాల్సింది ఏంటంటే నిబద్ధత, ఓర్పు, సహనం, ప్రజల పట్ల ప్రేమ, ఊరు పట్ల ప్రేమ, పార్టీ పట్ల అంకిత భావము, ప్రజా జీవితం అంటే ఒక కలంకితరహితమైనటువంటి జీవితం గడపాలని ఆలోచనతో ముందుకు పోతే ఇవన్నీ కూడా over a period of time వస్తుంది. అంత మాత్రం ఓర్పు లేకపోతే రాజకీయాలు మనగలవలేదు. ఇంత పచ్చిగా ఎవరు మాట్లాడరు, కానీ మీకు చెప్తాను నేను ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి మనం. ఎందుకంటే దాదాపు 20 ఏళ్ళలో నాతో పాటు త్యాగం చేసిన వాళ్ళు, నాకంటే ముందు 350 పెట్టినటువంటి బహుద్దీన్ భయ్య వాళ్ళు కూడా చాలా మంది వయసు కూడా అయిపోతాను పాపం. ఇప్పటికి ఆమె క్యాబీ బనానే అంటారు, క్యాబీ పోవాలి అంటారు. या तो भी बच के करना बोले तो कुछ तो करना, कुछ तो करना बोला तो ये नहीं करना, पब्लिक का खिदमत करना, गांव का खिदमत करना, गांव का भलाई सोचना। కాబట్టి ఈ ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోండి. మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం ఉండదు. పార్టీ కోసం కష్టపడినవాడిని కానీ, ప్రజల్లో పలుకుబడి ఉన్నవాడిని కానీ పోగొట్టుకోవాలనే ఆలోచన మాకు ఉండదు. ఎందుకంటే ఇది ఒక అంగడి. నేను ఎప్పుడు చెప్తాను, బిక్నే का माल को रख लेते, सड़ने का माल को रख लेते, బిక్నే का మాల్ को రఖ్ లేతే. ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఎవరైనా అంగడిలో పెట్టుకుంటారు. అదే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, మన చంద్రబాబు గారి దగ్గర నుంచి మొదలు పెడితే మన వరకు కూడా అదే ఆలోచన చేస్తారు, మీ వరకు కూడా మీ వాళ్ళు అదే పని చేస్తారు. మీరు వేరే రకంగా ఏమి ఉండదు. 10 ఓట్లు ఉండే దగ్గర పెట్టుకుంటారు, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. ఓట్లు లేని వాళ్ళు పెట్టుకోలేరు, ఓటు పోయిన వాళ్ళని భరించలేరు. కాబట్టి ఓటు పోయిన వాళ్ళని పెట్టుకొని నేనేం చేస్తాను, మీరేం చేస్తారు, పార్టీ ఏం చేస్తుంది? కాబట్టి గొంతు ఎత్తేసి ఇంకా మీకు చెప్తాను, రాజకీయాల్లో ఈ ఊర్లో బెదిరింపు కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే ఎవరికి గ్రిప్ ఉండి పాలిటిక్స్ చేయలే, ఆ అవకాశం రాలా. ఎందుకంటే వాళ్ళకి ఆ కేపబిలిటీస్ లేక ఆ ఇన్కాంపిటెంట్ పర్సనాలిటీస్ అంతా రాజకీయాల్లో వచ్చేసినారు. వచ్చిన దగ్గర నుంచి ఇదే రకమైన ధోరణితో ఇన్ని రోజులు పాలిటిక్స్ నడిపారు. ఇప్పుడు మన పార్టీకి ఒక టైం వచ్చేసింది. ఈ టైం ఏంటంటే ఫిల్టర్ అవుతా ఉంటుంది. సహీ మాల్ రజాత, సడగోయే మాల్ చలే జాతా. ఇంకా మొన్న ఎలక్షన్స్లో మీకు ఈరోజు చెప్తా, ఈరోజు నేను ఈ మాటలు మాట్లాడుతున్నా అంటే ఎమ్మెల్యే అయినాడు, గెలిచినాడు, పువ్వు వీనికి అనుకుంటున్నారు ఇప్పుడు వాస్తవాలు చెప్తాను. ఎన్నికల ముందు చాలా మంది కౌన్సిలర్స్ పార్టీలోకి వస్తామంటే నేను తీసుకోను, వద్దు నాకు, చాలా మంది కొవ్వు వీళ్ళకి అనుకున్నారు, ఒకసారి రెండు సార్లు ఓడిపోయినా బుద్ధి రాలేదనుకున్నారు. వాళ్ళని తెచ్చుకుంటే ఈరోజు మొయ్యాలి. నేను అందుకే తెచ్చుకోవాలి. వాళ్ళు చేసిన పాపాలంతా అకౌంట్ మన ట్రాలీలో పడి ఉంటాయి, అవన్నీ మళ్ళీ మోయాల. ఈ రోజు కూడా చేస్తున్నాను. కొంతమంది మన పార్టీ నుంచి ఆ పక్క పోతామని బెదిరిస్తే పాపం మన డైమండ్ మేరబాయి అందరూ పోయేసి ఇంటి దగ్గర ఉంటే నువ్వు ఫోన్ చేస్తే మాట్లాడతా అంటే నేను ఫోన్ చేయను, వాడు వెళ్ళిపోమని ఫస్ట్. నేను అంత స్పష్టంగా రాజకీయాలు చేస్తున్నా, మీ అందరి గురించి అంత స్పష్టత ఉంది నాకు. ఇప్పుడు ఆయన ఉన్నాడు కుటాగుల్లో, ఆయన ఏ రోజు పార్టీ నుంచి ఒక నయా పైసా ఆశించకుండా పాపం మోకాళ్ళు వంగిపోయినా కూడా ఇప్పటికీ పార్టీ పని వస్తానే, ప్రచారానికి వస్తానే ఆయన తాపత్రయాన్ని పడుతూ తిరుగుతూ ఉంటాడు. మాకు ఎక్కడున్నా కూడా పిలిచి గౌరవిస్తాం. ఆయన ఇంత గౌరవంలో కూడా ఎప్పుడు కూడా నయా పైసా పని అడగల, రూపాయి డబ్బులు అడగల, ఎప్పుడు కూడా పార్టీ నుంచి ఒక నయా పైసా ఆశించల. మేము చూపించే ప్రేమగా ఆయన ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటాడు. ఆ గౌరవం గుర్తింపు ఆయన బతికేస్తుంటాడు. ఇది పాజిటివ్ పర్సనాలిటీస్ పార్టీ. ఇంకా నెగిటివ్ పర్సనాలిటీస్ ఉంటాయి. అమ్మ క్యా కరే నహీ, అమ్మ క్యా దియా నహీ, హమ్నే దేఖే నహీ అని చెప్పేసి అన్నీ దేఖ్తాము అబ్బా స్వామి, కొన్ని రోజులు ఓర్పుగా ఉంటే మన దగ్గర ఉండేటివి ఇవ్వగలం. ఇది ఒక మ్యూజికల్ చైర్. ఇది ఈడ 10 చైర్లు ఉంటే 1000 మంది పరిగెత్తే వాళ్ళు ఉంటారు. ఇది ఎప్పుడు నిష్ఠూరంతో కూడుకునే పనే. మనం కోరుకునేటివన్నీ రాజకీయాల్లో జరగవు. మనకు ఇష్టమైనటువంటి వ్యక్తులే రాజకీయాల్లో ఉండరు. మనకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఇది ఒక ఆర్గనైజేషన్, ఇది ఒక సంస్థ. ఈ సంస్థలో మన ఆలోచనలకు అనుగుణంగానే మనం ఎప్పుడు కూడా పార్టీ ఆలోచనలకు అనుగుణంగా, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా మనం పనిచేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంటుంది. నాకు ఈ ముఖం నచ్చలేదు అనేది ఉండదు. నచ్చినా నచ్చకపోయినా భరించాల్సిందే, మనం వాళ్ళతో సర్దుకొని పోవాల్సిందేనే. 100కు 100% మనకు నచ్చిన వాళ్ళే ఉండరు కాబట్టి అందరినీ ర్యాలీ చేసుకోగలిగితేనే వాళ్ళే కాంపిటెంట్ పర్సనాలిటీ అవుతారు, వాళ్ళు లీడర్లు అవుతారు. అదే నాయకత్వ లక్షణం అనేది కూడా గ్రహించుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మొన్న ఒక ఆయన రక్తదాన శిబిరంలో ఒక ఆయన చెప్పినాడంట, రక్తదాన శిబిరానికి ఆయన అంగరాలు పట్టుకొచ్చినాడు క్యాండిడేట్ని, ఎవరో పేరు వద్దులే. రక్తదాన శిబిరానికి అంటే నాకు ఏం చేసినారంటే, ఈయన పార్టీకి ఏం చేసినాడో నాకు తెలియదు వరకు, ఎందుకంటే ఎలక్షన్ ముందు వచ్చినాడు ఆయన. ఆయన చంద్రభూమిలోకి ఆయన వచ్చినాడు, పార్టీకి ఏం చేసినా నాకు తెలియదు, పార్టీ ఏం చేసిందని అడుగుతాడు. చాలా మంది ఉన్నారు, 80 నాకంటే సీనియర్లు ఉన్నారు పార్టీలో, పాపం వాళ్ళందరికీ క్వశ్చన్ వేసుకోరు. రాజకీయాలు ఈ రకమైనటువంటి ధోరణి ఉండే వాళ్ళు కూడా ఉంటారు. నిరంతరము తీసుకోవడమే అలవాటు ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, తీసుకోవడంలోనే ఆనందం పొందేటువంటి వాళ్ళు ఉంటారు, ఇవ్వడంలో కూడా ఒక ఆనందం మర్చిపోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కెరీర్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇటువంటి వాళ్ళు నెగిటివ్ పర్సనాలిటీస్, వీళ్ళని భరించేది కష్టం. అట్లని చెప్పేసి ఆయన మనం పట్టించుకోనులే, వస్తే వస్తాడు పోతా పోతాడని వదిలేసి.
ఇది ఒక వ్యవస్థ, ఇది ఒక జీవనది. ప్రసాద్ లేకపోయినా ప్రవహిస్తుంది, బహుద్దీన్ భాయ్ లేకపోయినా ప్రవహిస్తుంది, పర్వీన్ బానత్త లేకపోయినా ప్రవహిస్తుంది, మీరు లేకపోయినా ప్రవహిస్తుంది, మనం అందరం లేకపోయినా ఇది ప్రవహిస్తానే ఉంటుంది. ఇది ఒక జీవనది, నదీ ప్రవాహం. దీన్ని మీరు నేను బెదరగొట్టాలను, మనం బెదరగొట్టాలను, మీరు బెదరగొట్టాలను ప్రయత్నం చేస్తే మాత్రము మనం మూర్ఖులం అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అట్లని చెప్పేసి మిమ్మల్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చెయ్యము. మేము మిమ్మల్ని ఎప్పుడు మా కుటుంబ సభ్యుల మాదిరిగా చూసుకుంటాం. మీ ప్రతి కష్టానికి స్పందిస్తాం. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చిన రోజున ఖచ్చితంగా పార్టీ అండగా ఉంటుంది, నేను కూడా అండగానే ఉంటాను. అంతేగాని దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మన ప్రతి వ్యక్తిగత విషయంలో కూడా పార్టీ నన్ను మొయ్యల్లా, ప్రతిరోజు నన్ను మాట్లాడించల్లా, ప్రతిరోజు నన్ను పలకరియల్లా, నా టైం నా పిల్లలకి నేను టైం లేకపోతాను, మిగతా వాళ్ళకి ఆ టైం ఇచ్చేకైతుందా? టైం ఇవ్వలేకపోతాను మనం. టైం అందరికి ఇవ్వాలి, ఇచ్చే క్రమంలోనే మనకు టైం తక్కువ వస్తుంది. ప్రపంచంలో అందరికీ కూడా 24 గంటల రోజుకు ఉండేది, ఎక్కువ ఎవరికి లేవు. ఇక్కడ భౌతిక పోయి లావున్నాడని ఎక్కువ, ప్రసాద్ సన్నగా ఉన్నాడని తక్కువ, ఇట్లేం లేవు, అందరికీ ఒకటే ఉన్నాయి, 24 గంటలే ఉన్నాయి. కాబట్టి ఆ 24 గంటలోనే అందరికీ సమయం కేటాయించుకోవాలి. మీరు కూడా నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది రాజకీయాల్లో. అసంతృప్తి అనేది ఎప్పుడు వస్తుందంటే మీరు పారాసైట్స్ అయితే, పరాన్న జీవులు అయిపోతే రాజకీయ పార్టీ ఎప్పుడు కూడా మిమ్మల్ని సంతృప్తి పరచలేదు. ఎప్పుడు కూడా మీరు స్వయంగా మీరు మీరు చేసుకోవాల్సిన పనులు కొన్ని ఉంటాయి. ప్రపంచంలో నాయకుడు బెస్ట్ లీడర్ ఎవడంటే who knows the time management very well. సమయాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి వాడు, సమయాన్ని విభజించి తన కోసం ఉండేటువంటి తన పని తను చేసుకోగలిగినవాడు, తను 2 రూపాయలు సంపాదించుకునే ఏరియా ఒకటి ఉంటుంది, ఆ ఏరియాలో సంపాదించుకునేవాడు, తర్వాత ప్రజల మీద పడేసి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ మంచి పనులు చేసేటువంటి కార్యక్రమంతో బతికేవాడు. ఆ 2 రూపాయలు ఏదైనా కూడా ఒక పీరియడ్ ఆఫ్ టైంలో ఏదో ఒక రకంగా ప్రజలకు సంబంధం లేకుండా వస్తే దాన్ని యాక్సెప్టెన్స్ ఉంటుంది. కానీ నిరంతరం ప్రజల దగ్గర జోబులు కొడదాము, లేదంటే వాళ్ళకు వచ్చే సంక్షేమ ఫలాల్లో డబ్బులు తీసుకుందాం, వాళ్ళకి ఇండ్లు ఇప్పించి డబ్బులు తీసుకుందాం, వాళ్ళ రేషన్ కార్డులకు డబ్బులు తీసుకుందాం, వాళ్ళ భూములు కొట్టేసి డబ్బులు తీసుకుందాము, లేదు ఎవరో బలహీనుడు ఒకడు ఉంటే వారి భూమి కొట్టేద్దామనే ఆలోచనకు వస్తే మాత్రం ప్రజలు తిరగబడతారనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ తిరుగుబాటు ఎంఆర్పిఎస్ సోదరులు కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది. మీరు కాదు తిరుగుబాటు, ప్రజలు తిరగబడతారు. వస్తే ఊరు బయట ఉండి మాట్లాడితే తేడా పడతారు, ఊరిలో వచ్చి మాట్లాడితే తేడా పడతారు. ఊరు బయటికి పోయి మాట్లాడేవాడు చాలా చెప్తాడు, భయం ఉండే వాళ్ళంతా నా దగ్గర వచ్చి పండుకోండి అని అంటాడు. ఈయనకి భయం ఉంటుంది ఫస్ట్. మీరు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మీరు చేయాల్సిందల్లా మిమ్మల్ని పార్టీ ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయదు. పార్టీకి నేనెంత ప్రముఖంగా ఉన్నానో మీరు కూడా అంతే ప్రముఖంగా ఉంటారు. నాకెంత గౌరవం పార్టీ ఇస్తుంది, మీ గౌరవం కూడా అంతే ఉంటుంది ఈ పార్టీలో. ఈ రోజున కూడా పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడడానికి కారణం ఏమంటే, ఐక్యూ లెవెల్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి మమ్మల్ని పట్టించుకోలే, మమ్మల్ని మాట్లాడలేదనే ఆలోచన వస్తుంటుంది కాబట్టి మీతో మాట్లాడాలా మనసు విప్పేసి. అంతేకాకుండా ఈ మీటింగ్ తర్వాత కూడా వార్డు వారుగా వచ్చిన నాయకులతో 1 to 1 నేను మాట్లాడాలా, మీ సమస్యలు తెలుసుకోవాలా, మీ ఆలోచనలు తెలుసుకోవాలా, మీకు కూడా ఒక క్లారిటీ ఇవ్వాలా, నాయకత్వాన్ని వార్డు వైజ్గా కూడా ఎస్టాబ్లిష్ చేయాలా, కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఇప్పుడు కదిరిలో ఒక 75 లక్షల రూపాయలు రోడ్డు వరకు గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమం, దాన్ని మామూలుగా కొద్దిమంది రొటీన్ కాంట్రాక్టర్స్ మున్సిపాలిటీలో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే 4 గుంతలకు మన్ను వేసేసేసి మామూలుగా ఒక ట్యాప్ వేసి ప్యాచ్ వేసేసి వెళ్ళిపోతా ఉంటారు, బిల్లు చేసుకుంటారు. వాళ్ళకు డబ్బు సంపాదించే ఒక మార్గం అది. వాళ్ళ రాజకీయ పార్టీ కాదు, ఏ పార్టీ వచ్చినా వాళ్ళే ఉంటున్నారు. ఊర్లో మనల్ని ఇవన్నీ గమనించినటువంటి మనల్ని ఒక ప్రత్యేకంగా ఆలోచన చేయాలా, ఇది ప్రజలకు మంచి జరగాలనే ఆలోచనతోనే గంపగుత్తిగా కృష్ణమోహన్ నాయుడుతోనే దీన్ని టెండర్ వేయించాం. టెండర్ వేయించిన తర్వాత కృష్ణమోహన్ నాయుడుతో మెటీరియల్ ఇప్పించేసి డైమండ్ పోయి చేయమని చెప్పినాము. మా డైమండ్కి ఎన్నిసార్లు చెప్పినా వేదిక మీద నుంచి మాట్లాడేది నేర్చుకోవాలంటే మాట్లాడు. ఇంతకుముందు టౌన్ ప్రెసిడెంట్ అంటే ఉన్నాడు, ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్ అంటే ఉన్నాడు. మాకు సాయశక్తి నాయకత్వం కావాలంటారు. ఎట్లా వస్తుంది ఆ నాయకత్వం? మీకు నేర్చుకోకపోతే అవకాశాలు ఇంత ఓసి పెట్టి తోస్తా అంటే కూడా చేసుకోకపోతే ఎట్లా వస్తుంది? నేర్చుకోవాలా, కష్టపడాలా. మాకు కూడా కొత్తలో వచ్చినప్పుడు మాకు మాట్లాడడం రాదు. మేము పడి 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 అలవాటు చేసుకున్నాం. అదొక భాగం నాయకత్వం. అతన్ని పోయి పంపిస్తే వార్డు వైజ్గా ఉండే లీడర్ని రాజకీయాల్లో ఉన్నటువంటి మనం మన నాయకుల్ని గౌరవించుకునే తీరేమంటే అక్కడ ఏదన్నా పని జరుగుతా అంటే స్థానిక నాయకత్వాన్ని తీసుకుని వచ్చి మనం చేపట్టుకొని వాళ్ళ సమక్షంలో పని చేయించాలి. అది వదిలేసి 3 ఫోన్లు వచ్చినాయి. మంచి ఆలోచన చేస్తారు, మనల్ని ఎప్పుడు గుర్తుకు తెచ్చుకుంటారు, మనం ఏం చేస్తే వాళ్ళ మనసులో ఉంటాం, మనం వాళ్ళ కష్టాల్లో ఆదుకుంటే 10 సార్లు మనల్ని గుర్తు చేసుకుంటారు. ఈ రకమైనటువంటి ఆలోచన విధానం పూర్తిగా విస్మరిస్తున్నాం అనేది వాస్తవమని మీరు కూడా గమనించుకోవాలి. అందుకే మనము కదిరి టైం రిక్రూట్మెంట్కి టైం ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి వాళ్ళని తీసుకోవాలా. కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు అంటే పాత సరుకు తెచ్చి కొత్తగా తెచ్చినామని చెప్పొద్దు.